ఇది సంగెం దగ్గర
నమస్కారం. ఇది భీమలింగం.
శివాలయము.
ఈ భువనగిరి జిల్లాలోని
అంత మూసీ నది ఇక్కడ మొత్తం మూసీ నది మధ్యలో
సంగెం అనే గ్రామంలో భీమలింగం ఉంది.
ఇంత ప్రశాంతమైనటువంటి వాతావరణం,
ఇది మూసీ నదిలోని
మొత్తం పూర్తిగా నదిలోనే ఉంటుంది ఇది.
చిన్న రాయి మీద ఈ యొక్క శివలింగం ఉంటుంది. ఇది అత్యంత పురాతనమైనటువంటిది. ఇక్కడ గుడి లాంటిది ఏమి ఉండదు, కానీ ఒక శివలింగం మాత్రమే ఉంటుంది.
ఈ మధ్య అయితే కొద్దిగా రోడ్లు వేసినారు ఉంది వచ్చేటప్పుడు పూర్తిగా నదిలోనే ఉంది చూడండి.
ఇది బొల్లేపల్లి దగ్గర సంగెం అనే ప్రాంతంలో ఉంటుంది. పూర్తిగా నది మధ్యలోనే ఉంటుంది. చూడండి, ఆ శివలింగాన్ని కనుక మనము చుట్టూ ఇట్లా పట్టుకున్నట్లయితే, రెండు చేతులు ఆనినట్లయితే వారికి పునర్జన్మ అనేది ఉండదట అని భక్తులు నమ్ముతూ ఉంటారు.
ఇదే భీమలింగం అంటారు చూడండి.
అందరూ ఒకసారి ఇక్కడికి వచ్చి స్వామివారిని దర్శించి కోరిన కోరికలు నెరవేర్చుకోండి. ఓం నమః శివాయ.